Welcome to my channel. భయానక ఇంట్లో ఒక అమ్మాయి.
ఒకప్పుడు ఓ ఊరిలో ఎవరూ చేరుకోని పాత ఇల్లు ఉండేది. అందరూ దానిని పిశాచాల ఇల్లు అంటారు. ఒక వర్షం పడుతున్న సాయంత్రం ధైర్యవంతమైన అమ్మాయి శృతి ఆ ఇంట్లోకి వెళ్ళింది. నిజంగా ఆ భయకథలు నిజమేనా అనేది ఆమెకు తెలుసుకోవాలసి వచ్చింది. తలుపు ఝంఝమని తెరచుకుంది. చల్లటి గాలి ఆమె ముఖాన్ని తాకింది. లోపల చీకటి దుమ్ముతో నిండిపోయింది. గోడల కన్నా పైకి జాలుగా జాలర్లు వేలాడుతున్నాయి. శృతి నెమ్మదిగా అడుగులు వేసింది. ఫర్నిచర్ పాతదై కొట్టుకుపోయింది. మూడటి మేడలో బిగ్గరగా మూలుగుతున్న శబ్దం వినిపించింది. అక్కడే ఒక శబ్దం వినిపించాయి. వెళ్ళిపో. అనయ ఒక క్షణం ఆగింది. అయినా ఆమె ముందుకు నడిచింది. ఒక గదిలో పెద్ద అద్దం ఉంది. అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసింది. కాని తన ముఖం భయంగా ఉన్నా అద్దంలోని శృతి చిరునవ్వు ఇచ్చింది. భయంతో ఆమె తల తిప్పింది. అద్దం చీలిపోయింది. పై మేడలో ఒక అమ్మాయి కిటికీ దగ్గర నిలబడి ఉంది. ఆ అమ్మాయి శృతిలాగే ఉంది. నీవెవరు? శృతి అడిగింది. నేను కూడా నీలాంటిదే, కాని ఇక్కడే మిగిలిపోయాను అని ఆ అమ్మాయి అన్నది. శృతి పరుగెత్తింది. ఇల్లు కంపించసాగింది. గోడలు ఏడ్చాయి. తలుపు దేనికదే మాయమవుతుంది. నన్ను వదిలేయండి, ఆమె అరిచింది. ఒక స్వరం వినిపించింది. మళ్ళీ తిరిగి రావద్దు. తలుపు నెమ్మదిగా తెరచుకుంది. శృతి బయటకు పరుగెత్తింది. ఆమె ఇక ఎప్పుడూ తిరిగి రాలేదు. ఇల్లు మాత్రం తన తదుపరి అతిథిని ఎదురుచూస్తూనే ఉంది. కథ యొక్క నీతి: కోపం ఒక శక్తివంతమైన బలం, కాని అది జాగ్రత్తతో మార్గనిర్దేశం చేయాలి. అనయా యొక్క ధైర్యం ఆమెను తెలియని దాన్ని అన్వేషించడంలో నడిపించింది. కాని ఆమె స్థిరత్వం ఆమెను ప్రమాదం నిజంగా మారినప్పుడు వెనక్కి వెళ్లిపోతే బతికి ఉండడాన్ని పునఃసృష్టించింది. ఈ కథ మనకు గుర్తు చేస్తుంది, అన్ని మిస్టరీలను పరిష్కరించాల్సిన అవసరం లేదు. కొన్ని తలుపులు తెరవకుండా ఉంచడం మంచిది.
Please don't forget to like, share and subscribe.